హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను మొక్కజొన్న గారెలు చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్, నా స్టైల్లో. కొంతమంది పిండి లూజ్గా అయిపోతుంది అని ఇబ్బంది పడిపోయి చేయలేకపోతారు. ఈ వీడియోలో మీరు పిండి అనేది అస్సలు జారుడుగా కాకుండా మంచిగా గట్టిగా వచ్చేలా ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలా అయితేనే మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది, ఎలా చేయాలో తెలుస్తుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. చాలా అంటే చాలా రుచిగా కూడా ఉంటాయండి. చాలా కమ్మగా ఎంతో రుచిగా పొంగుతూ మంచిగా వస్తాయండి గారెలు, మొక్కజొన్న గారెలు. మంచిగా పొంగాలండి, పొంగితేనే పర్ఫెక్ట్గా మంచిగా మనకి టేస్టీగా ఉంటాయి, మంచిగా వచ్చినట్టు అనమాట. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ముందుగా ఒక పిరికెడు శనగపప్పు నానబెడుతున్నానండి. కడిగేసి చక్కగా కడుక్కొని నానబెట్టుకోవాలి. నేను ఐదు మొక్కజొన్న పత్తులు తీసుకున్నానండి. ఐదు మొక్కజొన్న పత్తులకి ఈ క్వాంటిటీ నేను నానబెట్టుకుంటున్నాను. పిరికెడు శనగపప్పు, పిరికెడు పెసరపప్పు రెండు కూడా చక్కగా కడిగేసి ఇలా నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మిక్సీ బౌల్లోకి పచ్చిమిర్చి వేసుకోవాలండి. కారానికి తగినంత పచ్చిమిర్చి, మీరు ఎంత కారం తింటే అంత పచ్చిమిర్చి వేసేసుకోవాలి. తర్వాత అందులోనే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. నేను ఒక ఒక గడ్డ తీసుకున్నానండి వెల్లుల్లి రెబ్బలు. తర్వాత అందులో జీలకర్ర జీలకర్ర కూడా వేసుకోవాలి. వేసుకొని దీన్ని ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు చూడండి, పెస శనగపప్పు అనేది నానిపోయింది, పెసరపప్పు కూడా నానిందండి. ఈ రెండింటిని వాటర్ అంతా డ్రైన్ అవుట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి ఇవన్నీ గ్రైండ్ చేసుకున్నాము. బా బాగా మెత్తగా గ్రైండ్ అవ్వాల్సిన అవసరం లేదు. తర్వాత మొక్కజొన్న గింజలు నేను ఐదు మొక్కజొన్న పత్తులు తీసుకున్నానండి. ఇందులో ఒక రెండు ముదిరినవి, మిగిలిన మూడు లేతవి తీసుకున్నాను. కొంచెం అవి రెండు ఇవి రెండు కలిపి ఉంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది, పిండి అనేది జారుడుగా కాకుండా చక్కగా వస్తుందన్నమాట. అన్నీ లేతవి తీసుకుంటే పిండి అనేది మనకి పర్ఫెక్ట్గా రాదు, గారెలు వేయడానికి గట్టిగా ఉండదు. అండ్ మరి జారుడుగా కాకుండా ఇక్కడ ఈ టిప్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నేను శనగపప్పు పెసరపప్పు ఎందుకు నానబెట్టానంటే వాటితో కలిపి గ్రైండ్ చేస్తే గనక చక్కగా పిండి గట్టిగా వస్తుంది, మనకి గారెలు వేయడానికి సులువుగా ఉంటుంది.
నానబెట్టిన శనగపప్పు, పెసరపప్పు వేయాలి. పెసరపప్పు మొత్తంగా వేయట్లేదు, కొద్దిగా ఉంచుతున్నాను. అది ఎందుకనేది నేను వీడియోలో చెప్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ శనగపప్పు, మొక్కజొన్న గింజలు, అందులోనే పచ్చిమిర్చి అవి గ్రైండ్ చేసాం కదా, అందులోనే మొక్కజొన్న గింజలు, శనగపప్పు, నానబెట్టిన శనగపప్పు, పెసరపప్పు, రుచికి తగినంత ఉప్పు ఇవన్నీ వేసేసి ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, గ్రైండ్ అయిపోయింది చక్కగా. చాలా అంటే చాలా రుచిగా ఉన్నాయండి, ఎంతో బాగా వచ్చాయి. చూడండి పిండి ఎంత గట్టిగా వచ్చిందో. ఈ విధంగా రావాలండి గారెలు వేయడానికి మనకి సులువుగా ఉంటుంది. మరి పప్పు గారెలకి ఈ గారెలకి డిఫరెన్స్ కూడా చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో మనం కాస్త నేను నానబెట్టిన పెసరపప్పు ఉంచాను కదా, అది డైరెక్ట్గా వేసేసుకోవాలి. నానబెట్టిన పెసరపప్పు ఇందులో పిండి రుబ్బిన పిండిలో మనం యాడ్ చేసుకోవాలి. అందులోనే కరివేపాకు కూడా సన్నగా కట్ చేసి వేసుకున్నానండి, మా పిల్లలు తినరనేసి. మీరు ఎలాగైనా వేసుకోవచ్చు. ఇలా సన్నగా కట్ చేసి వేస్తే మనకి గారెలు వేసేటప్పుడు పగలకుండా ఉంటాయన్నమాట. సన్నగా కట్ చేసి వేసుకుంటేనే బాగుంటుంది. కరివేపాకు కరివేపాకు పెసరపప్పు ఇవన్నీ వేసిన తర్వాత అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి పిండిలోకి. చక్కగా పిండిలోకి అంతా అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలండి. కడాయి వేడెక్కిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ మీద నేను ఒక కవర్ తీసుకున్నానండి. అది కాస్త తడి చేసుకోవాలి. కవర్ కవర్ తడి చేసుకున్న తర్వాత పిండి ముద్ద తీసుకొని చక్కగా గారెల్లాగా ఒత్తుకోవాలి. ఈ గారెలు మనం కాస్త పల్చగానే ఒత్తుకోవాలండి, మందంగా వేయకూడదు. మరీ పలుచగా వేయకూడదు, మరీ మందంగా కూడా వేయకూడదు. మనం పప్పు గారెలు వేసేదానికన్నా కాస్త పలుచగా వేసుకోవాలి. ఎందుకంటే లోపల మనకి పిండి పిండిగా ఉండి సరిగ్గా ఉడకదనమాట మొక్కజొన్నలు. అండ్ త్వరగా డైజెస్ట్ కూడా అవ్వదు మనం లావుగా వేసుకుంటే. ఇలా చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పిండి కూడా గట్టిగా వస్తుందండి. శనగపప్పు పెసరపప్పు కూడా వేసాం కదా, చక్కగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా బాగా పలుచగా కాకుండా బాగా మందంగా కాకుండా ఈ విధంగా వేసుకోవాలండి గారెలు. ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా అందులో మధ్యలో హోల్ ఖచ్చితంగా చేసుకోవాలి. చేసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా ఉడుకుతాయి అవి గారెలు అనేవి.
చక్కగా ఇలా ఒక్కొక్కటిగా ఒత్తుతూ ఫ్రై చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేయింపుకోవాలండి ఈ గారెలు. మనం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే పైన మనకి కలర్ చేంజ్ అవుతాయి, లోపల ఉడకదు పిండి అనేది. చూడండి, గారెలు చక్కగా పొంగుతూ పర్ఫెక్ట్గా వచ్చాయండి. మంచిగా పొంగాయండి. పొంగాలండి, పొంగితేనే మనకి గారె పర్ఫెక్ట్గా వచ్చినట్టు. మొక్కజొన్న గార టేస్టీగా కూడా ఉంటుంది అలా పొంగడం వల్ల. చక్కగా ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇలా ఒకదాని తర్వాత మరొక వాయి ఇలా వేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మొక్కజొన్న గారెలు రెడీ అండి. చూడండి, పెసరపప్పు నేను వేసాను కదా, క్లియర్గా కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. పెసరపప్పు ఇలా మధ్య మధ్యలో తగులుతూ క్రంచీగా చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంతో కమ్మగా రుచిగా ఉండే మొక్కజొన్న గారెలు రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్లో మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోస్లో. అంతవరకు see you next video. Thanks for watching. Bye.